హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, Astro numerology coach and consultant. ఈరోజు మనము నెంబర్ గేమ్ గురించి మళ్ళీ తెలుసుకోబోతున్నాము. అసలు నెంబర్లు మనల్ని ఏ విధంగా ఫాలో అవుతున్నాయి అనే దాని గురించి నేను చాలా సందర్భాల్లో చెప్పడం అనేది కూడా జరిగింది. అది మీకు కూడా బాగా తెలుసు. అంటే నెంబరు మనకి ఏదో విషయంలో, అంటే మన యొక్క డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, మన యొక్క డెస్టినీ నెంబర్ కావచ్చు, లేదా మన యొక్క నేమ్ నెంబర్ కావచ్చు. ఈ మూడు నెంబర్లు మీరు బాగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే ఈ మూడు నెంబర్లే మన లైఫ్లో చాలా వరకు ట్రావెల్ చేస్తూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ మూడు నెంబర్లు కాకుండా వేరే నెంబర్లు దీనికి సంబంధించిన ఏవైనా యాంటీ నెంబర్స్ ఉన్నాయా అనే దాని గురించి కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే ఎప్పుడైతే ఈ మూడు నెంబర్లు కాకుండా వేరే నెంబర్లు మనకి ఇన్వాల్వ్ అవుతూ అవి మనకి నెగిటివ్ చేస్తున్నాయా పాజిటివ్ చేస్తున్నాయా అనేది కూడా మనం అబ్జర్వ్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో ఈ నెంబర్లు మనకి ఎలా ఫాలో అవుతాయి అనే దాని గురించి కూడా మనం క్లుప్తంగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ నెంబర్స్ మనకి లైఫ్లోనే కాక మన యొక్క చివరి చనిపోయే దినం కూడా అవే నెంబర్లు మనకి ఫాలో అవుతాయి. ఇది మీకు తెలుసా? అసలు ఇవి తెలుసుకోవాలని ఎప్పుడైనా అనుకున్నారా? ఇలాంటిది ఉంటుందని కూడా మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మీకు ఎవరు కూడా చెప్పి ఉండరు. ఎందుకంటే ఎప్పుడైనా స్టడీ ఆఫ్ నెంబర్స్ మనం ఎప్పుడైతే స్టడీ చేస్తామో, దీని గురించి ఇన్డెప్త్గా ఆలోచిస్తామో, అప్పుడు మాత్రమే ఇవన్నీ మనకి అర్థమవుతూ ఉంటాయి. సో ఇప్పుడు మనం అవి ప్రాక్టికల్గా మనం తెలుసుకుందామా? ఎందుకంటే మనం పుట్టినప్పుడు ఏ డేట్తో పుట్టామో అదే డేట్ ఆఫ్ బర్త్, అదే డెస్టినీ నెంబర్, అంటే డేటు మంత్ ఇయర్ టోటల్ చేస్తే వచ్చే డెస్టినీ నెంబర్, మన యొక్క పేరు అంటే మన యొక్క తల్లిదండ్రులు పేరు పెట్టడం, లేకపోతే మన యొక్క నేమ్ నెంబర్ ఉంటుంది కదా, ఆ నేమ్ నెంబర్తో కూడా మీరు చివరి డేట్ అంటే చనిపోయే డేట్ అంటే యాక్సిడెంటల్గా, అంటే ఇది ఎక్కువ శాతం ఎలా జరుగుతుందంటే న్యాచురల్ డెత్ కన్నా అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల కావచ్చు, కొన్ని సూసైడ్ చేసుకోవడం వల్ల కావచ్చు, కొన్ని సంఘటనలు కూడా జరిగి ఉండవచ్చు. అది రోడ్ యాక్సిడెంట్ కావచ్చు, ఫైర్ యాక్సిడెంట్ కావచ్చు, ఏదైనా సంఘటన జరిగి ఉండవచ్చు. ఇలాంటి వాటిలో ఈ నెంబర్లు అనేటివి చాలా ఇన్వాల్వ్మెంట్ అనేటివి ఎక్కువగా జరుగుతుంటాయి. అది బర్త్ నెంబర్లో ఉండొచ్చు లేదా డెస్టినీ నెంబర్లో ఉండొచ్చు. అంటే చనిపోయే రోజు, అది తను చనిపోయిన దినం కావచ్చు, లేదంటే ఆ యొక్క దినము నెల సంవత్సరం టోటల్ చేస్తే వచ్చే నెంబర్ అయి కూడా ఉండవచ్చు అనేది కూడా మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. సో ఇలాంటి కొన్ని ఎగ్జాంపుల్స్, ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ మనం తెలుసుకుందామా? అంటే నెంబర్లు మనకి చివరి క్షణం వరకు మన తోడు ఎలా ఉంటాయి, ఎలా ఫాలో అవుతాయి, యాదృచ్ఛికంగా అవి ఎప్పుడు ఎలా మనల్ని ఫాలో అవుతుంటాయి అనేది కూడా మనం తెలుసుకోవడం చాలా ఇంపార్టెంట్.
సో స్టార్ట్ చేద్దామా? సో ఇవి ఎలా జరుగుతాయి అనే దాని గురించి మనం చూసుకున్నట్లయితే మనం ఫస్ట్ నేమ్ తీసుకోవాల్సింది ఆల్రెడీ ఎప్పుడో జరిగిన సంఘటన. ఇది ఇప్పటికీ చాలా మంది మనసులో మెదుగుతుంది అన్నమాట. ఇది 2002లో జరిగిన ఒక సంఘటన. ఒక రేప్ జరిగి మర్డర్ కూడా జరగడం జరిగింది. వారి యొక్క పేరెంట్స్ కావచ్చు, ఫిలిం ఇండస్ట్రీలో కూడా కావచ్చు, అన్ఎక్స్పెక్టెడ్గా జరిగిన సంఘటన. అంటే ఒక్కసారిగా ఒక టాలీవుడే విస్మయం చేయడం అనేది జరిగిందనమాట. అందరూ ఇలాంటి సంఘటన జరిగినందుకు చాలామంది బాధపడ్డారు కూడా. అది ఇలాంటిది జరగకూడదు, మున్ముందు కూడా జరగకూడదు అనుకున్నారు. కానీ అది మనం ఇప్పుడు మన యొక్క న్యూమరాలజీ ప్రకారంగా ఆ నెంబర్లు ఏ విధంగా ఫాలో అవుతున్నాయనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. తాను ఎవరో కాదు, ప్రత్యూష. అందరికీ తెలుసు, 1990స్లలో ఉన్న వాళ్ళకి బాగా తెలుసు. ప్రత్యూష చాలా middle class, lower middle class నుంచి తాను ఎంతో కష్టపడి సినిమా రంగంలో ప్రవేశించి మంచి మంచి క్యారెక్టర్లు చేస్తూ మంచిగా ఎదుగుతున్న సమయంలో అనుకోని సంఘటనలతో తాను జరిగి చనిపోవడం, అంటే మర్డర్ కావడం అనేది జరిగింది. రేప్ అండ్ మర్డర్ జరగడం జరిగింది. సో ఆ విషయం మనకి సంబంధం లేదు, కానీ మనం యొక్క నెంబర్లు ఏ విధంగా ఫాలో అవుతున్నాయనే దాని గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తన యొక్క డేట్ ఆఫ్ బర్త్ని మనం అబ్జర్వ్ చేసినట్లయితే 29/8/1981లో పుట్టింది ప్రత్యూష. తన యొక్క నేమ్ నెంబర్ కూడా చూడండి, 31. నేను జనరల్గా చెప్తుంటాను, కొన్ని నెంబర్లు కొందరికి పాజిటివ్ ఇస్తే కొన్ని నెంబర్లు కొందరికి నెగిటివ్ ఇస్తాయి. మనం పాజిటివ్ అనుకున్న నెంబరే కొందరికి నెగిటివ్ కావచ్చు, నెగిటివ్ అనుకున్న నెంబరే కొందరికి పాజిటివ్ కావచ్చు అని కూడా నేను చెప్పడం జరిగింది. కానీ ప్రత్యూష విషయంలో తనకి అగనిస్ట్గా జరిగింది. కానీ ఇక్కడ తన యొక్క నేమ్ నెంబర్ వల్ల ఫేమ్, నేమ్ అండ్ ఫేమ్ బాగా వచ్చాయి. కానీ తన యొక్క లైఫ్ అనేది మిడిల్లోనే ముగిసిపోవడం అనేది జరిగింది. తాను చనిపోయిన దినం మనం చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి, బర్త్ నెంబర్ 2, Destiny నెంబర్ 2, 29/8/1981. అంటే బర్త్ నెంబర్ 29 అంటే టోటల్ చేస్తే 11 + 1 + 1 2 2 వస్తుంది. అట్లే డేటు మంత్ ఇయర్ టోటల్ చేస్తే అగైన్ 2 నెంబరే వస్తుంది. లైక్ సో కాబట్టి తాను చనిపోయిన దినం మనం చూసుకున్నట్లయితే 23/2/2002. ఇక్కడ చూడండి, రెండు నెంబర్లు ఎంత ఈజీగా ఫాలో అవుతున్నాయి అంటే 4 సార్లు రావడం అనేది జరిగింది. 23వ తేదీ 2వ నెల 2002 సంవత్సరంలో జరిగింది. అంటే ఇక్కడ చూడండి, 5వ number date month date month year total చేస్తే అగైన్ 2వ నెంబర్ వస్తుంది. ఇక్కడ చూడండి, బర్త్ అండ్ డెస్టినీ నెంబర్ 2, కానీ తను చనిపోయిన డెస్టినీ నెంబర్ కూడా 2 రావడం అనేది జరిగింది. ఇది మనకి నెంబర్లు ఏ విధంగా ఫాలో అవుతాయని తెలుసు. మనం ఇంకొక క్యారెక్టర్ గురించి మనం తెలుసుకున్నట్లయితే ఇతను కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి.
తాను ఎంతో కష్టంతో ఒక చిత్రం ద్వారా ఇంట్రడ్యూస్ అయిపోయి అంచెలంచెలుగా వెదుగుతూ ప్రతి సినిమా హిట్ కొట్టుకుంటూ మంచి పొజిషన్కి వెళ్ళి అనుకోని స్థితిలో కొన్ని సంఘటనల వల్ల సూసైడ్ చేసుకోవడం అనేది జరిగింది. సో అది మనం పక్కన పెట్టేస్తే తన యొక్క బర్త్ నెంబర్కి, తన యొక్క బర్త్ నెంబర్ కావచ్చు, నేమ్ నెంబర్ కావచ్చు, డెస్టినీ నెంబర్కి తాను సూసైడ్ చేసుకున్న డేట్కి కూడా లింకప్ అయి ఉంది అనేది కూడా ఇక్కడ మనం తెలుసుకోవచ్చు. అంటే నెంబర్లు ఏ విధంగా మనల్ని ఫాలో అవుతాయి, మంచి విషయంలో కావచ్చు, అది చెడు విషయంలో కావచ్చు. సో అతను ఎవరో కాదు, ఉదయ్ కిరణ్. అందరికీ తెలిసిన హీరో, 90s 90స్లలో ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది. ఇతను మంచి టాప్ పొజిషన్లో వచ్చి మంచి నేమ్ అండ్ ఫేమ్ సంపాదించుకున్న తర్వాత కొన్ని సంఘటనల వల్ల తన యొక్క పర్సనల్ లైఫ్ బాగాలేకపోవడము, అది ఏదో కానీ దానివల్ల తాను సూసైడ్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ చూసినట్లయితే ఉదయ్ కిరణ్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం చూసుకోవాల్సింది ఉదయ్ కిరణ్ యొక్క నేమ్ నెంబర్ కూడా 5, 23వ నెంబర్ మీద వస్తుంది. కాబట్టి మర్కురీ ఫాస్టెస్ట్ ప్లానెట్ అని మనం చెప్పుకోవచ్చు. తన యొక్క డేట్ ఆఫ్ బర్త్ చూసినట్లయితే 26/6/1980లో పుట్టాడు. అంటే బర్త్ నెంబర్ 8, డెస్టినీ నెంబర్ 5. చూడండి, అతని యొక్క డెస్టినీ నెంబర్కి తన యొక్క నేమ్ నెంబర్ మ్యాచ్ అయ్యింది. మంచిగా సినిమాలు 1 by 1 hit కొట్టుకుంటూ పోయాడు. ఎంత ఫాస్ట్గా ఎదిగాడో అంతే ఫాస్ట్గా అనుకోకుండా కొన్ని సంఘటనలు జరుగుతాయి. సో తాను చనిపోయిన దినం కూడా మనం చూసుకున్నట్లయితే 5వ తేదీ 1వ నెల 2014లో చనిపోవడం అనేది జరిగింది. ఇక్కడ చూడండి, తన యొక్క డెస్టినీ నెంబర్ 5, తాను సూసైడ్ చేసుకుంది కూడా 5వ తేదీ. అక్కడ ప్రత్యూషది చూసినట్లయితే బర్త్ నెంబర్ 2, డెస్టినీ నెంబర్ కూడా 2, కానీ తాను చనిపోయిన డెస్టినీ నెంబర్ 2తో మ్యాచ్ అవుతుంది. తర్వాత ఇక్కడ మనం చూసుకోవాల్సింది మరి ఒక్కరిని, అందాల హీరోయిన్, ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీస్, ఒక సావిత్రి తర్వాత సావిత్రి లాంటి క్యారెక్టర్లు వేస్తున్న హీరోయిన్ మంచిగా కెరీర్ని స్టార్ట్ చేసింది. మ్యారేజ్ లైఫ్ని కూడా లీడ్ చేస్తున్న సమయంలో అనుకోని సంఘటనలో విమానం హెలికాప్టర్ యాక్సిడెంట్ ద్వారా చనిపోవడం అనేది జరిగింది. అది నేను చెప్పగానే తెలిసిపోతుంది చాలామందికి. తాను ఎవరో కాదు, సౌందర్య. మనకి సౌమ్య సత్యనారాయణగా చాలామందికి అర్థం కాకపోవచ్చు, కానీ సౌందర్య అంటే అందరికీ అర్థమవుతుంది. మంచి గుడ్ పేరు. మన వెంకటేష్ గారితో చాలా సినిమాలు చేయడం జరిగింది, చాలా హిట్లు ఇవ్వడం అనేది కూడా జరిగింది. మంచి కెరియర్ టైంలో తాను మంచి పీక్ పొజిషన్లో ఉన్న టైంలో తాను ఒక బీజేపీకి ఏమంటారు వక్తగా కావచ్చు, లేకపోతే ప్రచారం చేయడానికి వెళ్ళి చనిపోవడం అనేది జరిగింది. తన యొక్క డేట్ ఆఫ్ బర్త్ మనం చూసుకున్నట్లయితే 18/7/1972 అని చెప్పుకోవచ్చు. చూడండి, ఇక్కడ 9 బర్త్ నెంబర్ 9, డెస్టినీ నెంబర్ 8 అవుతుంది.
తాను జరిగిన సంఘటన కూడా మీరు చూడండి. ఈ 17వ తేదీ ఏప్రిల్ నెల 2004లో ఈ సంఘటన జరిగింది. ఇక్కడ చూడండి, బర్త్ నెంబర్ 9, డెస్టినీ నెంబర్ 8. సంఘటన 8వ తేదీలో 17 అంటే 8 number, date month year total చేస్తే అగైన్ 9 వస్తుంది. అది కూడా కాంబినేషన్ 8 and 9, ఇక్కడ రెండు కాంబినేషన్స్ కలిశాయని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. అంటే నెంబర్స్ ఏ విధంగా మనకి చివరి రోజులలో కూడా మనల్ని ఫాలో చేయడం మాత్రం మానుకోలేదు అంటే ఇక్కడ మనం ఆలోచించాలి, నెంబర్ గేమ్ అనేది ఎలా మన లైఫ్లో అనేది సాగుతుంది, కొనసాగుతుంది అనేది కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. సో ఇంకొకరిని మనం చూసుకున్నట్లయితే దాసరి నారాయణరావు గారు ఎందరికో లైఫ్ ఇచ్చారు, మంచి మంచి సినిమాలు తీశారు. తన యొక్క డైరెక్షన్లో కొత్త కొత్త హీరోలు కావచ్చు, హీరోయిన్లని కావచ్చు ఇంట్రడ్యూస్ చేయడం అనేది కూడా జరిగింది. ఒకప్పుడు సినిమా ఇండస్ట్రీకి ఒక పెద్దగా ఉండేవాళ్ళు, తాను ఏది చెప్తే అదే శాసనంగా జరిగేది. సో అలాంటి వ్యక్తి లైఫ్లో కూడా ఈ నెంబర్లు ఫాలో అయ్యాయి అనేది మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. దాసరి నారాయణరావు గారు తన యొక్క డేట్ ఆఫ్ బర్త్ 4/5/1947. ఇది ఎస్పెషల్లీ ఒక విషయం మాత్రం చెప్పుకోవాలి, దాసరి నారాయణరావు గారు చివరి ఒక సంవత్సరం అంటే ఈ సంఘటన జరగడానికి ముందు నేను దాసరి నారాయణరావు గారిని కలవడం అనేది జరిగింది. తాను ఈ ఇన్సిడెంట్ జరగడానికి ముందు నేను తన యొక్క హెల్త్ గురించి నేను స్పెసిఫిక్గా నేను చెప్పడం అనేది కూడా జరిగింది. ఎస్పెషల్లీ అదే విషయం నుండే తాను చనిపోవడం అనేది కూడా జరిగిందనమాట. ఎందుకంటే ఒక ఆపరేషన్ జరగడం ఎస్పెషల్లీ స్టమక్కి సంబంధించింది. సో దాని ఎఫెక్ట్ వల్లనే తను చనిపోవడం అనేది కూడా జరిగింది అనేది చాలా తక్కువ మందికి తెలుసు. సో ఓకే, అది ఆ విషయం మనం పక్కన పెట్టేద్దాం. తన యొక్క డేట్ ఆఫ్ బర్త్ 4/5/1947, అంటే బర్త్ నెంబర్ 4, Destiny నెంబర్ 3. తాను చనిపోయిన దినం కూడా చూసుకోండి, 30వ తేదీ 5వ నెల 2017లో చనిపోయాడు. ఇక్కడ డేట్ వచ్చేసి 3 అంటే 3 0 3 అవుతుంది. డేటు మంత్ ఇయర్ టోటల్ చేస్తే 9 అవుతుంది. అక్కడేమో డెస్టినీ నెంబర్ 3 వచ్చింది, ఇక్కడ చనిపోయిన రోజేమో 3 వచ్చింది. ఇది కూడా మనం ఇంకొకటి తన యొక్క నేమ్ నెంబర్ కూడా చూడండి, 39 మీదకి వస్తుంది. దాసరి నారాయణరావు గారు అంటే 39 అంటే 12, అగైన్ 3 అవుతుంది. చూడండి ఎంత యాదృచ్ఛికంగా కొన్ని సంఘటనలు అక్కడ మనం చూసుకున్నట్లయితే. సో తర్వాత మనం ఇంకో హీరో, పొలిటీషియన్, ఆంధ్రప్రదేశ్కి ఒక చిహ్నం చెప్పుకోవచ్చు. తను ఎవరో కాదు, ఎన్టీ రామారావు గారు, నందమూరి తారక రామారావు గారు, ఎన్టీ రామారావు గారు చూసుకున్నట్లయితే 28వ తేదీ 5వ నెల 1923లో పుట్టడం జరిగింది. తన యొక్క బర్త్ నెంబర్ 1, Destiny నెంబర్ 3.
తన యొక్క నేమ్ నెంబర్ ఎన్టీ రామారావు యొక్క నేమ్ నెంబర్ 27 మీదికి వస్తుంది. అంటే 2 + 7 9 మీదికి 9 మీదికి వస్తుంది. తాను చనిపోయింది కూడా 18వ తేదీ 1వ నెల 1996, అంటే అగైన్ 9. అంటే ఇక్కడ చూడండి, name number or birth number or destiny number, ఈ మూడు నెంబర్లు మనల్ని ఏ విధంగా ఫాలో అవుతున్నాయనేది మనం ఇక్కడ బాగా క్షుణ్ణంగా మనం చూడవచ్చు అనేది కూడా ఇక్కడ. ఇవి కేవలం కొన్ని మాత్రమే మీకు ఎగ్జాంపుల్స్ ఇస్తున్నాను. ఇలాంటివి చాలా కొక్కోలలో ఉన్నాయన్నమాట. ఇవి కూడా చూడండి మీరు, ఇక్కడ చనిపోయిన వాళ్ళందరూ కూడా ఏదో ఒక సంఘటన జరిగి మాత్రమే చనిపోయారు, నార్మల్ డెత్ కాదు. ఇక్కడ హెల్త్ ఇష్యూ వల్ల కానీ, లేకపోతే సూసైడ్ చేసుకోవడం కానీ, లేకపోతే యాక్సిడెంట్ కావడము, ఫైర్ యాక్సిడెంట్ కావడము, ఏదో ఒకటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలి, ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఇక్కడ ఇంకొకరిని మనం చూసుకున్నట్లయితే అమ్మ, అమ్మ అని పిలుచుకుంటారు ముద్దుగా. తమిళనాడులో ముఖ్యమంత్రి, ఒక వెలుగు వెలిగిన వ్యక్తి. తాను ఎవరో కాదు, జయలలిత. తాను కూడా సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చి పాలిటిక్స్లో ఒక వెలుగు వెలిగి చివరి క్షణంలో హెల్త్ ఇష్యూ వల్ల అన్ఎక్స్పెక్టెడ్ డెత్ అనేది జరగడం అనేది కూడా జరిగింది. అది కూడా సుసైడా, మర్డర్ అని చాలామంది అంటుంటారు, పాయిజన్ ఇచ్చి చనిపోయారని చాలామంది చెప్తుంటారు. అది ఎంతవరకు నిజం అనేది మనకు తెలియదు. కానీ ఇక్కడ నెంబర్ ఏ విధంగా ఫాలో అవుతుందని మనం చెప్పుకోవాలి. తాను కూడా న్యూమరాలజీని ఫాలో అయ్యింది. తన యొక్క నేమ్లో కూడా కరెక్షన్ చేయించుకుంది. జయలలితలో ఒక ఎక్స్ట్రా ఏ పెట్టుకోవడం అని జరిగింది. తన యొక్క నేమ్ నెంబర్ 23 మీదికి రావడం జరిగింది. తన యొక్క డేట్ ఆఫ్ బర్త్ చూసుకున్నట్లయితే 24/2/1948లో పుట్టడం జరిగింది. తన యొక్క బర్త్ నెంబర్ 6, డెస్టినీ నెంబర్ 3 అవుతుంది. తాను చనిపోయిన దినం మనం చూసుకున్నట్లయితే 5వ తేదీ 12వ నెల 2016. అంటే 5వ తేదీ 5వ number date month year total చేస్తే 8 వస్తుంది. తన యొక్క నేమ్ నెంబర్ కూడా జయలలిత 23వ నెంబర్ మీదకి వస్తుంది. సో ఈ నెంబర్స్ అనేటివి మనల్ని ఏ విధంగా ఇంపాక్ట్ చేస్తాయి, అది మంచి కావచ్చు చెడుకు కావచ్చు, ఏ విధంగా మనల్ని ఫాలో అవుతాయి, చివరి క్షణం వరకు కూడా మన ఎంబడి ఈ నెంబర్లు వస్తున్నాయి అంటే ఈ నెంబర్ యొక్క పవర్ అనేది ఎలా ఉంది అనేది కూడా ఇక్కడ మనం స్పష్టంగా తెలుసుకోవచ్చు అన్నమాట. సో మీకు అర్థమయ్యే ఉంటుంది, ఇలాంటివి మనం ఎన్నో అంటే ప్రొడక్షన్స్ రీడింగ్ చేయడం అనే విధానం అనేది సపరేట్ డిఫరెంట్గా ఉంటుంది మనది. సో దాన్ని స్టడీ చేయాలి. ఏదైనా కూడా మనం ఓకే క్యాజువల్గా ఏదో ఈ నెంబర్ ఉంది, ఈ నెంబర్ ఉంది, లేకపోతే ఈ పేరు ఉంది, అవి మనం చెప్పడం అనేది కాదు. అవి న్యూమరాలజీకి సంబంధించి బేస్ ఇన్ డెప్త్గా ఏదైనా మనం ఇన్ డెప్త్ పోయి స్టడీ చేస్తే దాని లూప్ హోల్స్ ఏంది, దానిలో బ్యాడ్ ఏం జరుగుతుంది, గుడ్ ఏం జరుగుతుంది, ఏది ఎవరికి ఏ నెంబర్ బ్యాడ్ని చేస్తుంది, ఏది గుడ్ చేస్తుంది అనేది మనం వాళ్ళతో స్టడీ చేసినప్పుడు మాత్రమే మనకి అర్థమవుతుంది. అప్పుడే ఈ నెంబర్లు వీళ్ళకి మంచిగా కలిసి వస్తాయి, ఇవి కలిసి రావు. చూడండి, ఇక్కడ కూడా మనం స్టడీ చేయాల్సిన విషయం ఏంటి అంటే, మనకి మంచి చేసే నెంబర్లే మన లైఫ్లో మళ్ళీ ఇంకొక సమయంలో కూడా నెగిటివ్ చేసే అవకాశాలు కూడా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాలి. సార్ నాకు ప్రీవియస్లో మంచిగా ఆ నెంబర్ కలిసి వచ్చింది, కానీ ఇప్పుడు ఎందుకు అంత రివర్స్ అవుతుంది? ఎందుకంటే టైమ్ ఆఫ్ పీరియడ్, దశ, ఆ దశలో నీకు మంచి చేసింది, ఇప్పుడు మళ్ళీ మీ దశ మారి ఉంటుంది. కాబట్టి ఆ కాంబినేషన్ టైంలో అదే నెంబర్ మీకు నెగిటివ్ ఇస్తుంది. ఇది చాలా స్పష్టంగా తెలుసుకోవాలి. అంతేగాని లైఫ్ టైం నాకు ఒకే నెంబర్ లక్కీ నెంబర్ అనుకుంటే మళ్ళీ మీరు తప్పు పప్పులో కాలేసిన వాళ్ళు అవుతారు. నేను అందుకే అంటాను, ఇవన్నీ స్టడీ ఆఫ్ నెంబర్స్ మనం పర్ఫెక్ట్గా స్టడీ చేసినప్పుడు మాత్రమే మనకి అర్థమవుతుంది. దాన్ని ఫాలో అయినప్పుడు మాత్రమే మనకి తెలుస్తుంది ఎప్పుడు ఏ నెంబర్ మనకి మంచి చేస్తుంది, ఏ నెంబర్ చెడు చేస్తుంది అనేది. అది అప్కమింగ్లో మనకి తెలుస్తూ పోతూ ఉంటాయి. అంతేగాని లైఫ్ టైం వరకు ఒకటే నెంబర్ మంచిది అనుకుంటే మీరు రాంగ్ స్టెప్ వేసిన వాళ్ళు అవుతారు. అందుకే ఇదంతా ఎవరైతే పర్ఫెక్ట్గా ఉన్న పర్సన్స్ మాత్రమే మీకు చెప్పగలుగుతారు. న్యూమరాలజీ అంటే మీరు డిఫరెంట్, అంతేగాని ఏదో నెంబర్లు, ఆ నెంబర్లకు ఏవో లెటర్స్ ఆపాదించాం కాబట్టి ఇది ఇది అది ఇది అనుకుంటే మాత్రం మీరు పొరపాటు. చూడండి, ఇక్కడ మనం ఆలోచించాలి. జయలలిత న్యూమరాలజీ కరెక్షన్ చేయించుకుంది కదా, మళ్ళీ జైలుకి ఎందుకు వెళ్ళింది, చనిపోయింది ఎందుకు, మనం ఆలోచించాలి కదా. ఇట్లాంటివి ఎవరు చెప్పరు, ఇలాంటి సీక్రెట్స్ ఎవరు రివీల్ చేయరు, ఎందుకంటే వాళ్ళకి ఇబ్బంది కలుగుతుంది. కానీ నాలాంటి వాడు మాత్రం డెఫినెట్గా గుడ్ చెప్పాలి, బ్యాడ్ కూడా చెప్పాలి. ఎందుకు బ్యాడ్ ఎందుకు గుడ్ అనేది కూడా చెప్పినప్పుడే కదా మనం పర్ఫెక్ట్ అయిన పర్సన్ కాగలుగుతాము. మీరు ఒక స్కూల్లో కావచ్చు, లేకపోతే కాలేజ్లో కావచ్చు, మీ టీచరు మీ యొక్క డౌట్స్ని క్లారిఫై చేసినప్పుడు దాని మీద నమ్మకం కలుగుతుంది. దాన్ని ఏ విధంగా స్టడీ చేయాలి, ఏ విధంగా చదవాలనేది మీకు తెలుస్తుంది. కాలేజ్కి వెళ్ళిన తర్వాత కూడా మీ యొక్క ప్రొఫెసర్స్ కావచ్చు, లెక్చరర్స్ కావచ్చు, ఎవరైనా కూడా మీకున్న డౌట్స్ని క్లారిఫై, ఎప్పుడైతే మీకు డౌట్స్ పుడుతూ ఉంటాయో, ఎప్పుడైతే ఆ డౌట్స్ని క్లియర్ చేస్తుంటారో అప్పుడు వాళ్ళు కరెక్ట్ లెక్చరర్. మీకు డౌట్సే పుట్టకున్నట్లు మీకు క్రియేట్ చేసి ఏదో వాళ్ళకు వచ్చిందే చెప్పాలి, అప్పుడే మీకు వినాలి అనుకుంటే టోటల్లీ రాంగ్ అయిపోతుంది. ఎందుకంటే నేను చెప్పిందే రైట్, మీరు ఇన్ని రోజులు చేస్తుంది అదే, వాళ్ళు చెప్పిందే ఈ నెంబర్ మంచిది కాదు, ఈ నెంబర్ మంచిది కాదు, ఈ నెంబర్ మంచిది, ఈ నెంబర్ మంచిది. అది మైండ్లోకి బాగా ఎక్కడం వల్ల ఇప్పుడు నేను చెప్తున్నందుకు కొన్ని ఆలోచనలు కొంతమందికి తెలుస్తున్నాయి. అరే నిజమే కదా, అసలు న్యూమరాలజీ అంటే ఇది కదా అనేది కూడా చాలా మందికి ఇప్పుడిప్పుడు చాలా మందికి అర్థమవుతున్నాయి. అప్కమింగ్లో మనం దీన్ని ఇంకా రివీల్ చేయబోతున్నాం, దీని యొక్క న్యూమరాలజీ యొక్క సీక్రెట్స్ని రివీల్ చేయబోతున్నాము. అసలు దీన్ని ప్రాపర్ వేగా ఏ విధంగా వాడుకోవాలి, మనకి రిజల్ట్ ఓరియంటెడ్ ఏ విధంగా ఉంటుంది అనేది కూడా మనం తెలుసుకోవాలి.
సో ఒకవేళ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మీలాంటి వాళ్ళు మమ్మల్ని ఎంకరేజ్ చేయడం ద్వారా దీని గురించి ఇంకా మీ కొరకు మంచి మంచి సబ్జెక్ట్స్, అది ఒరిజినల్ రియాలిటీగా, అంతేగాని ఏ అన్నెసెసరీ సబ్జెక్ట్ నేను ఏది చెప్పను. మీకు లెంతీగా కావచ్చు, ఎందుకంటే ఇది క్లియర్గా అర్థం కావడానికి నా యొక్క వీడియోస్ ప్రతిదీ కూడా లెంతీగా ఉంటాయి, అది మీ కొరకే. ఓకేనా? Thank you.